ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome back to my channel S T S Astrology. మనం ప్రీవియస్ వీడియోలో కుజ శుక్రుల కలయిక అనేది ఎలా ఉంటుంది అనే విషయాన్ని అయితే చూసాము. ఇప్పుడు మనం ప్రజెంట్ వీడియోలో బుధగ్రహం రెండో భావంలో ఉంటే ఏ విధంగా పనిచేస్తాడు అనే విషయాన్ని అయితే మనం చూద్దాం. ముందుగా ఈ బుధుడు ఒక సహజంగా శుభత్వం పొందిన గ్రహం కాబట్టి మీది ఏ లగ్నం అయినప్పటికీ ఆయనకి ఎటువంటి ఎఫెక్షన్కి గురి కాకుండా ఈ రెండో స్థానంలో ఉంటే ఎక్కువ శాతం పాజిటివ్గానే పనిచేసే అవకాశాలు అనేవి ఉంటాయి. ప్రధానంగా శనిపాలిత లగ్నాల వారికి శుభగ్రహం అవుతాడు కాబట్టి ఆ లగ్నాల వారికి రెండో భావంలో బుధగ్రహం ఉంటే చాలా పాజిటివ్గా పనిచేస్తాడు. ఈ గ్రహాన్ని మనం ఒంటరిగా ఉంటే శుభుడిగా తీసుకుంటాము, పాపగ్రహాలతో కలిస్తే పాప అవుతాడు, అండ్ అలాగే శుభగ్రహాలతో కలిస్తే శుభుడు అవుతాడు. కాబట్టి అందుకనే గురుపాలిత లగ్నాల వారికి కూడా ఏదైనా శుభగ్రహాల ప్రభావంలో అయినా రెండో భావంలో ఉంటే ఆయన ఆ లగ్నాల వారికి పాప అయినప్పటికీ పాజిటివ్గానే పనిచేస్తాడు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మీ లగ్నానికి బుధుడు శుభగ్రహమై ఎటువంటి ఎఫెక్షన్కి గురి కాకుండా ఆ రెండో భావంలో బలంగా కనుక ప్లేస్ అయినట్లయితే ఆ రెండో భావం మీద ఆయన పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంది కాబట్టి దీని దీని కారణంగా ఆ పర్సన్స్ అనేవాళ్ళు వాళ్ళ ఫైనాన్షియల్ లైఫ్ని అండ్ అలాగే ఫ్యామిలీ లైఫ్ని చాలా అద్భుతంగా మేనేజ్ చేసే కెపాసిటీ అనేది వాళ్ళకు ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని చక్కగా తీసుకుంటూ ఫైనాన్షియల్గా కూడా మంచి సపోర్ట్ అనేది ఫ్యామిలీకి ఇస్తారు. మనకున్న అన్ని గ్రహాల్లో డ్యూయల్ నేచర్ అనేది ఈ బుధగ్రహానికి ఉంటుంది. సో ఇటువంటి డ్యూయల్ నేచర్ కలిగిన ప్లానెట్ అనేది ఇప్పుడు ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ పర్సన్స్ అనే వాళ్ళకి అదేవిధంగా మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఉండేదానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఒక పక్క జాబ్ చేస్తూ ఇంకో పక్క ఏదైనా పార్ట్ టైం జాబ్ చేయడం కానీ, లేకపోతే సైడ్ ఇన్కమ్ వచ్చేలాగా స్మాల్ బిజినెస్ ఏదైనా రన్ చేయడం కానీ, ఈ విధంగా ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఆర్థికంగా అనేక విధాలుగా సంపాదించగలరు. ఈ రెండో స్థానాన్ని మనం వాక్ స్థానంగా తీసుకుంటాము. ఈ బుధగ్రహం ఇందాక చెప్పిన విధంగా బ్యాలెన్స్డ్ అండ్ కన్విన్సింగ్ ప్లానెట్ కాబట్టి ఈ పర్సన్స్ యొక్క కమ్యూనికేషన్ కూడా అదే విధంగా చాలా బ్యాలెన్స్డ్గా కన్విన్సింగ్గా ఉంటుందన్నమాట. అంటే ఒక రకంగా ఎవరితో ఏ విధంగా మాట్లాడితే వాళ్ళకి బాగా అర్థమవుతుంది అనే ఒక మంచి అడాప్టబుల్ అండ్ కన్విన్సింగ్ కమ్యూనికేషన్ అనేది ఆ పర్సన్స్కి ఉంటుంది. ఓన్లీ మనీని సంపాదించడం మాత్రమే కాదు, ఈ బుధగ్రహం మేనేజ్మెంట్ని కూడా ఇండికేట్ చేస్తాడు కాబట్టి ఈ ఒక్కోసారి కాంబినేషన్ కారణంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి మనీని ఎర్న్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అదేవిధంగా మనీని స్పెండ్ చేసే విషయంలో అసలు ఇంట్రెస్ట్ అనేది చూపించకపోవచ్చు. ఈ రెండో స్థానాన్ని మనం కుటుంబ స్థానంగా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా బుధగ్రహం యొక్క పాజిటివ్ ఎనర్జీ కారణంగా ఈ పర్సన్స్ అనేవాళ్ళు చాలా బాగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటారు. వాళ్ళ మధ్య ఫ్యామిలీ బాండింగ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు అలా కాకుండా మీ లగ్నానికి బుధగ్రహం పాపగ్రహం ఉన్నా, లేకపోతే రెండో భావంలో బలహీనంగా ఉండి పాపగ్రహాల ప్రభావంలో కనుక ఆయన ఉన్నట్లయితే ఆ రెండో భావంలో నెగిటివ్గా ఫలితాలు ఇస్తాడు. దీని కారణంగా ముందుగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఆ బ్యాలెన్సింగ్ నేచర్ అనేది ఉండదు.
వాళ్ళు మాట్లాడే విధానంలో ఒక మెచ్యూరిటీ అనేది ఉండకపోవచ్చు, లేకపోతే చాలా హార్ష్గా మాట్లాడచ్చు. ఈ విధంగా ఈయన ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది అక్కడ రెండో భావం మీద ఉండడం వల్ల ఒక్కోసారి ఆ భావానికి సంబంధించిన కారకత్వం మీద నెగిటివ్గా పనిచేస్తుంది. దీనివల్ల ఈ పర్సన్స్ అనే వారికి ఫ్యామిలీ రిలేషన్స్ అనేవి ఒక్కోసారి స్పాయిల్ అవుతాయి. అంటే ఒక రకంగా వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా గొడవలు, ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే అనుకోని కారణాల వల్ల ఫ్యామిలీకి దూరంగా ఉండడం, ఇటువంటి నెగిటివ్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ప్రధానంగా ఈ బుధగ్రహం యొక్క మహర్దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు ఈ విధంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఫ్యామిలీ రిలేషన్స్లో ఇష్యూస్ క్రియేట్ అవుతాయి. అండ్ అండ్ అలాగే ఫైనాన్స్ అండ్ మనీ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ గురవుతారు. ఇదే విధంగా అక్కడ రెండో స్థానాధిపతి కూడా ఎఫ్లిక్షన్ గురైతే ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఒక్కోసారి స్పీచ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. అంటే ఒక రకంగా ధైర్యంగా మాట్లాడలేకపోవడం, తడబడుతూ మాట్లాడడం, ఈ విధంగా ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక తర్వాత బుధగ్రహం యొక్క సప్తమ దృష్టి అనేది అక్కడ ఎనిమిదో స్థానం మీద ఉంది. ఎనిమిదో స్థానం అనేది మన లైఫ్లో జరిగే సడన్ చేంజెస్ గురించి, సడన్ ఈవెంట్స్ గురించి, వీటి గురించి ఇండికేట్ చేసే ఒక సీక్రెట్ హౌస్. ఇటువంటి స్థానం మీద బుధగ్రహం యొక్క పాజిటివ్ ఎనర్జీ కనుక ఉన్నట్లయితే ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ప్రధానంగా ఈ బుధగ్రహ దశ అనేవి వచ్చినప్పుడు అదేవిధంగా సడన్గా వీళ్ళ లైఫ్లో చాలా పాజిటివ్ ఈవెంట్స్ అనేవి జరుగుతాయి. అంటే మంచిగా ఫ్యామిలీ బాండింగ్స్ అనేవి బిల్డ్ అవ్వడం కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా మంచి గెయిన్స్ అనేవి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చాలా హై లెవెల్లో రావడం కానీ, అండ్ అలాగే ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఎవరికి తెలియని విషయాలు తెలుసుకోవాలనే ఒక ఇంట్రెస్ట్ అనేది కూడా క్రియేట్ అవ్వచ్చు. అంటే ఇదే విధంగా ఒక ఆస్ట్రాలజీ అవ్వచ్చు, న్యూమరాలజీ అవ్వచ్చు, లేకపోతే సైకాలజీ అవ్వచ్చు, ఇటువంటి వాటి మీద ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఆసక్తి అనేది ఉంటుంది. ఇంకా ఎయిత్ హౌస్ అనేది సీక్రెట్ స్పిరిచువాలిటీ గురించి కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఈ దీని కారణంగా ఈ పర్సన్స్ అనేవాళ్ళు స్పిరిచువాలిటీ పట్ల అవ్వచ్చు, లేకపోతే దేవుడి పట్ల అవ్వచ్చు, ఎమోషనల్గా కాకుండా వీళ్ళే ఎక్కువగా వాటి గురించి రీసెర్చ్ చేయడం కానీ, లేకపోతే లెర్నింగ్ ద్వారా నేర్చుకోవడం కానీ, లేకపోతే కమ్యూనికేషన్ ద్వారా తెలుసుకోవడం కానీ, ఈ విధంగా స్పిరిచువాలిటీకి ఎక్కువగా కనెక్ట్ అవుతారు. ఇప్పుడు అలా కాకుండా మీ లగ్నానికి బుధగ్రహం అక్కడ ఎఫెక్షన్ గురై అప్పుడైనా సప్తమ దృష్టి అనేది ఈ విధంగా ఎనిమిదో స్థానం మీద కనుక ఉన్నట్లయితే ప్రధానంగా వీరికి ఈ బుధగ్రహం యొక్క దశలైనా వచ్చినప్పుడు సడన్గా నెగిటివ్ రిజల్ట్స్ అనేవి క్రియేట్ అవుతాయి. దీని కారణంగా వీళ్ళకి వ్యక్తిగతంగా కానీ ఆర్థికంగా కానీ బాగా నెగిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక చివరిగా ఈ కాన్సెప్ట్ అనేది మీకు ఫర్దర్గా బాగా అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుని డిస్కస్ చేస్తాను. నేను ఇక్కడ కన్యా లగ్నాన్ని తీసుకుని ద్వితీయంలో బుధగ్రహాన్ని తీసుకున్నాను. ఇది తులారాశి అయింది, అంటే శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ బుధగ్రహం మిత్రస్థానంలో బలంగానే ఉన్నాడు. ఈ లగ్నం వారికి ఇక్కడ స్వయంగా లగ్నాధిపత్యం అండ్ అలాగే దశమాధిపత్యం అనేది బుధగ్రహానికి వచ్చింది. అందుకని ఈ బుధుడు ఈ కన్యా లగ్నం వారికి రాజయోగ కారకుడు అవుతాడు. ఇటువంటి రాజయోగాన్ని ఇచ్చే గ్రహం ఇక్కడ డైరెక్ట్గా రెండో స్థానంలో ప్లేస్ అయ్యాడు కాబట్టి ఇది ఒక రకంగా మంచి ధనయోగంగా చెప్పొచ్చు. ముందుగా దీనివలన ఈ పర్సన్స్ అనే వాళ్ళకి వాళ్ళ కమ్యూనికేషన్ ద్వారా వాళ్ళు మనీని ఎర్న్ చేస్తారని చెప్పొచ్చు. ఇక్కడ బుధగ్రహానికి మన కెరీర్ లైఫ్ని ఇండికేట్ చేసే దశమ స్థానానికి కూడా ఆధిపత్యం రావడం వల్ల దీని దీని కారణంగా ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఒక పక్క వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని, ఒక పక్క వాళ్ళ కెరీర్ లైఫ్ని చాలా చక్కగా బ్యాలెన్స్ చేసే కెపాసిటీ అనేది వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడైతే మనకి లగ్నాధిపతి అనేవాడు రెండో స్థానంలో ఉన్నాడో ఇది ఒక రకంగా ధనయోగం మాత్రమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ పట్ల స్ట్రాంగ్ పాజిటివ్ బాండింగ్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే ఒక రకంగా వీరికి వాళ్ళ ఫ్యామిలీ నుంచి మంచి సపోర్ట్ అనేది రావచ్చు. అండ్ అలాగే అదేవిధంగా అవసరమైనప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి వీరి నుంచి మంచి సపోర్ట్ అనేది రావడం అవ్వచ్చు. ఈ విధంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి స్ట్రాంగ్ ఫ్యామిలీ రిలేషన్స్ అనేవి ఉంటాయి.
ఇక ఈ బుధగ్రహం యొక్క సప్తమ దృష్టి అనేది ఇక్కడ ఎనిమిదో స్థానం మీద ఉంది కాబట్టి అయితే లగ్నాధిపతికి ఈ విధంగా ఎనిమిదో స్థానంతో సంబంధం అనేది వస్తుందో ఈ పర్సన్స్ అనేవాళ్ళు వారికి సంబంధించిన విషయాలన్నీ చాలా సీక్రెటివ్గా ఉంచుతారు. అండ్ అలాగే ఎవరికి తెలియని విషయాన్ని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇదే విధంగా సీక్రెట్ సబ్జెక్ట్స్ అయినా ఆస్ట్రాలజీ అవ్వచ్చు, న్యూమరాలజీ అవ్వచ్చు, వీటి పట్ల ఈ పర్సన్స్ అనే వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ బుధగ్రహం పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి వీరికి ప్రధానంగా ఈ బుధుడి యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు ఒకటి, ఎనిమిది, పది స్థానాలు అనేవి చాలా పాజిటివ్గా యాక్టివేట్ అవుతాయి. దీని కారణంగా లగ్నం అనేది పాజిటివ్గా యాక్టివేట్ అవడం వల్ల వ్యక్తిగతంగా మంచి అభివృద్ధి అనేది ఈ బుధగ్రహ దశలో ఆటోమేటిక్గా కనబడుతుంది. ఆయన రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి సో రెండో స్థానం కూడా యాక్టివేట్ అవ్వడం వల్ల ఫ్యామిలీ రిలేషన్స్ అనేవి డెవలప్ అవ్వడం కానీ, లేకపోతే ఫైనాన్షియల్గా మంచి ప్రాఫిట్స్ని వీళ్ళు ఎర్న్ చేయడం కానీ ఇటువంటి ఫలితాలు కనబడతాయి. ఇక ఎనిమిదో స్థానం అనేది యాక్టివేషన్ అవ్వడం వల్ల ఈ పర్సన్స్ అనే వాళ్ళకి సడన్గా పాజిటివ్ ఈవెంట్స్ అనేవి వీళ్ళ లైఫ్లో జరుగుతాయి. ఇక చివరిగా దశమ స్థానం అనేది పాజిటివ్గా యాక్టివేషన్ అవడం వల్ల ఈ పర్సన్స్ అనేవాళ్ళు వాళ్ళు చేసే జాబ్లు అవ్వచ్చు, లేకపోతే బిజినెస్లు అవ్వచ్చు, ఈ బుధగ్రహ దశలో ఖచ్చితంగా మంచిగా అభివృద్ధి అనేది కనిపిస్తుందని మనం చెప్పచ్చు అన్నమాట. ఈ విధంగా మనకి ఓవరాల్గా పాజిటివ్గా ఫలితాలు రావాలంటే ఈ కన్యా లగ్నానికి పాపగ్రహాలైన గురువు, కుజగ్రహం యొక్క ప్రభావం అనేది ఈ బుధగ్రహం మీద అసలు ఉండకూడదు అన్నమాట. ఇది దుస్వభావ లగ్నం అవడం వల్ల సప్తమాధిపతి అయిన గురువు ఇక్కడ బాధకుడు అవుతాడు. అండ్ అలాగే తృతీయ అష్టమాధిపత్యం వచ్చిన కుజగ్రహం ఇక్కడ సంపూర్ణంగా ఈ లగ్నం వారికి పాపగ్రహం అవుతాడు. అండ్ అలాగే రవిగ్రహానికి వ్యయాధిపత్యం వస్తుంది కాబట్టి ఆయన కూడా పాపగ్రహం అవుతాడు. అందుకనే రవి బుధ గ్రహాల యొక్క కలయిక అనేది ఈ లగ్నం వారికి అంత మంచి విషయం అయితే కాదనమాట. ఈ విధంగా ఈ లగ్నానికి పాపగ్రహాలతో ఈ బుధుడు కలవడం కానీ, లేకపోతే వీరి యొక్క ప్రత్యేక దృష్టితో ఈ బుధగ్రహాన్ని చూడడం కానీ, ఇవన్నీ లేకపోతే ఇక్కడ బుధగ్రహానికి ఎటువంటి ఎఫెక్షన్ అనేది ఉండదు కాబట్టి సో ఆయన డైరెక్ట్గా ఎక్కువ శాతం చాలా బాగా పాజిటివ్గా పనిచేస్తాడు అనమాట. ఇంకా మనం ఈ కాన్సెప్ట్ గురించి డెప్త్గా అనాలిసిస్ చేయాలంటే ఇక్కడ బుధగ్రహం ఎన్ని డిగ్రీల దగ్గర ఉన్నాడు, ఏ నక్షత్రంలో ప్లేస్ అయ్యాడు, ఏ గ్రహాలతో కలిశాడు, అండ్ అలాగే నవాంశలు ఎలా ఉన్నాడు, వీరికి బుధగ్రహం దశలు అనేవి ఎప్పుడు వచ్చినాయి అని ఈ విధంగా మనం కంప్లీట్గా అనాలిసిస్ అనేది చేసిన తర్వాత మాత్రమే మనం ఫైనల్గా ఏ లగ్నం వారికైనా ద్వితీయంలో బుధగ్రహం ఎక్కువ శాతం పాజిటివ్గా పనిచేస్తాడా లేకపోతే నెగిటివ్ ఫలితాలు ఇస్తున్నాడా అనే విషయాన్ని అయితే మనం ఫైనలైజ్ చేయాలన్నమాట. నేను ప్రతి వీడియోలోనూ ఈ పాయింట్ అయితే డిస్కస్ చేస్తాను. ఏంటంటే లగ్నానికి పాపగ్రహాలతో సంబంధం అనేది ఉండకుండా ఉంటే ఎఫెక్షన్ అనేది లేదు కాబట్టి పాజిటివ్గా పనిచేస్తాడని చెప్తూ ఉంటాను. కానీ అన్ని గ్రహాలకి వేరు, ఈ బుధగ్రహం ఒక స్పెషల్ కేసు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బుధుడు మీ లగ్నానికి శుభుడైనప్పటికీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే ఆటోమేటిక్గా పాపగ్రహంగా మారిపోతాడు అనమాట. వేరే ఏదైనా గ్రహం అయితే ఆ ఎఫెక్షన్ అనేది కొంతవరకే పనిచేస్తుంది, కానీ ఈ బుధగ్రహం విషయంలో ఆ ఎఫెక్షన్ అనేది చాలా బలంగా పనిచేస్తుంది కాబట్టి సో ప్రధానంగా మిథున కన్యా లగ్నాల వారికి ఈ బుధగ్రహం పాపగ్రహాల ప్రభావంలో ఉండకపోవడం చాలా వరకు మంచి విషయం అన్నమాట. ఫైనల్గా నేనైతే ఈ వీడియోలో ఈ కంటెంట్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చానని భావిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా ఈ వీడియో రిలేటెడ్గా ఫర్దర్గా డౌట్స్ అనేవి క్రియేట్ అయితే మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మీ ప్రతి ప్రతి కమెంట్కి సపరేట్గా లైవ్గా రిప్లై అయితే ఇస్తాను. So thank you friends, thank you for watching my video and thank you so much for your time.
నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో అనేది మీకు నచ్చితే మాత్రమే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ఎవరికైనా పర్సనల్గా కన్సల్టేషన్ తీసుకోవాలి అనే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. నేను నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see very soon and Jai Hind.